Bigg Boss season 7 విన్నర్గా Pallavi Prashanth ఎంపిక కావడం, ఎన్నిక కావడం పూర్తిగా ఊహించిన విషయమే. ఆ తర్వాత రన్నరప్గా అమర్దీప్, అంతకుముందు శివాజీ ఎలిమినేషను, ప్రియాంక, అర్జున్, యారన్న సంబడి ఆయన. సో ఇవన్నీ ఊహించిన ప్రకారమే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక రైతు బిడ్డ, రైతుల గురించి మాట్లాడటం, వ్యవసాయం, మట్టి మనిషి, ఇట్లాంటివన్నీ ఉన్నటువంటి ప్రశాంత్ ఎలాంటి ఆర్భాటాలు లేకపోతే హడావుడి లేకుండా తన భాషలో తన శైలితో అక్కడి వరకు కూడా రావటం అన్నది నిజంగా ఒక ఆసక్తికరమైన విషయమే. ఆ తర్వాత కూడా ఆయన అదే మాట్లాడుతున్నాడు. ఆ ప్రైజ్ మనీ కూడా 35 లక్షలు రైతుల కోసం ఖర్చు చేస్తానంటున్నాడు. ఇవన్నీ ఆహ్వానించదగిన విషయాలు. మూడవది, మన సమాజంలో ఒక విషయం గుర్తిస్తున్నట్టు అర్థమవుతుంది. ఇక్కడ మన బర్రెలక్క అనే శిరీష నామినేషన్ పోటీ, దాని మీద వచ్చిన స్పందన అలా కూడా నేను చెప్పాను, సింబాలిక్కే కావచ్చు ఇవి అయినా కానీ ఇక్కడ ప్రశాంత్, విక్టర్ ఇవన్నీ ఒకదాన్నే సూచిస్తున్నాయి. కొన్ని సెక్షన్స్ను కొంతమంది ప్రజలను పూర్తిగా పక్కన పెట్టడం సాధ్యం కాదు. వీళ్ళకు కూడా కొంత స్పేస్ ఇవ్వాలి, ఈ తరహా మనుషులు కూడా ఉండాలి. హై ప్రొఫైల్ సొసైటీ, సెలబ్రిటీలు, వివిఐపీలు, తలుకులు బెలుకులే కాదు, వీటి మధ్యలో మట్టి మనుషులకు, సామాన్యులకు, బడుగు జీవులకు కూడా కొంత చోటు కల్పిస్తే తప్ప కుదరద్దు అనే ఒక వాస్తవాన్ని గుర్తిస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. గుర్తించక తప్పని పరిస్థితి ఏర్పడినట్టుగా. ఇప్పుడు ప్రశాంత్ విజయం కోసం బయట చాలామంది వేచి ఉండడం, వాళ్ళ మీద లాఠీ చార్జీ కూడా చేశారంటున్నారు ఇదంతా. ఇంకా అమర్దీప్ కూడా చాలా నిరాడంబరంగాను చాలా సూటిగా ఉన్నారు. మిగిలిన ఆ మాటకు వచ్చే శివాజీతో సహా ఈ పోటీలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా గతంతో పోలిస్తే ఇది కొంచెం అన్అస్యూమింగ్గా, కొంచెం సాధారణంగా జరిగాయి. కొంచెం వాస్తవికత ఎక్కువగా కనపడింది వాళ్ళ మాటల్లో, చేతల్లో, తగాదాల్లో, వివాదాల్లో, పరిష్కారాల్లో అన్నిటిలో కూడా. మిగతా వాళ్ళలో కూడా ఎవరన్నా తీసుకొని తన అవసరం కోసమని అతను తప్పుకోవడం, అంతకుముందు కొంతమంది ఎలిమినేట్ కావటం, ఇవన్నీ కూడా దాదాపు ప్రేక్షకుల, వీక్షకుల అంచనాలకు దగ్గరగా ఉన్నాయనేది చెప్పాలి. దాదాపు క్లియర్ అయింది. కొంతమంది అనుకున్నారు సీనియర్గా శివాజీ రావచ్చు అని, కానీ శివాజీకి తెలుసు, ఆయన ప్రపోజ్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా తెలుసు. కాకపోతే ఆయన కొంచెం మీడియా, పాలిటిక్స్ ఉంటాయి కాబట్టి అదే పనిగా కొంతమంది ఎక్కువ మాట్లాడారు. కానీ ఆయన ఆ హౌస్కు తగినట్టే ఆయన ప్రవర్తన, ఆయన తన వయసు వాటిని దృష్టిలో పెట్టుకుని ఆయన చేశారు. చివరిలో ప్రశాంత్ వెళ్ళి తనకు నమస్కారం చేసి అంతగా ఎమోషనల్ కావటం, ఆయన ఓదార్చడం, ఇవన్నీ కూడా హుందాగానే నడిచాయి. సో ఇవన్నీ ఒకటి చెప్పొచ్చు మనం. ఈ సీజన్ కంటే ముందు కోర్టు దాకా వెళ్ళింది మరొకసారి బిగ్ బాస్ ఇది, సిపిఐ నారాయణ విమర్శలు, ఇంకా మీడియాలో వచ్చినవి, మనలాంటి వాళ్ళ వ్యాఖ్యానాలు, ఇవన్నీ ఈసారి బిగ్ బాస్ మీద పనిచేసాయని చెప్పాలి. వీలైనంత వరకు క్లీన్గాను ఆరోపణలకు లేకపోతే వేరే వ్యాఖ్యానాలకు అవకాశం లేకుండా జాగ్రత్తపడినట్టు కూడా కనిపిస్తుంది. కొంచెం మెచ్యూరిటీ కనబడింది, కొంచెం నైసిటీస్ పాటించడం కూడా చూస్తాం మనం. మోర్ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కలిపారు. ఆ విధంగా మొత్తానికి సుఖాంతం ఇది సంథింగ్ స్పెషల్ అని ఒకటి రెండు సార్లు చెప్పారు. జనరల్గా చెప్తుంటారు కానీ ఇక్కడ అలాగే గెస్టులు కానీ మొత్తం మీద అతి తగ్గించారు, ఆసక్తి పెంచారు. ఆ విధంగా ఇది ఒక పాపులర్ హౌస్ హోల్డ్ షోగా దీన్ని మార్చడానికి ఎక్కువ ప్రయత్నం చేశారు. హగ్గులు చేయడం మహాపాపం అని కాదు, కానీ అక్కడ హగ్స్ లేవు. హగ్స్, కిస్సులు ఇట్లాంటివి గతంలో కొంచెం ఎక్కువగా ఉన్న పరిస్థితి నుంచి కొంచెం బయటపడ్డారు. రెండోది అది జరిగినా కూడా హుందాగా మోర్ హ్యూమెన్గా అది నడిచింది. అలా ఘర్షణ పడినప్పుడు కూడా చాలా చుట్టుగానే ఘర్షణ పడ్డారు తప్ప ఇంకా అందులో మళ్ళీ హిపోక్రసీస్ అవి ఏం లేవు. మొత్తం మీద తలుకు పెలుకులు తగ్గించి అంతరంగ ఆవిష్కరణ, లేకపోతే నిజంగా మనుషులు ఎదుర్కొనే సిచ్యువేషన్స్ను కొంచెం ఆవిష్కరించే ప్రయత్నం ఎక్కువగా జరిగిందని మనం చెప్పొచ్చు. ఇంకోటి సీజన్ సీజన్ జరిగే కొద్దీ దాంతో క్లోజ్నెస్ మనకు పెరుగుతుంటుంది కదా. ఎటొచ్చి ఈ సమయంలో కూడా ఇంతమంది ఇప్పుడు బయటకు వచ్చిన వాళ్ళు మీడియాతో మాట్లాడిన చూస్తే కూడా ప్రశాంత్ అవ్వటం, సామాన్యుడు కూడా చేరుకోవచ్చు అని వాళ్ళు చెప్తున్నారు ఒకటి రెండు సార్లు. అంటే అదొక ఐడెంటిఫై అయిపోయారు. ఈ ఐడెంటిఫై అయిపోవటము, ఆయన తల్లిదండ్రులు కూడా అక్కడికి వచ్చి వాళ్ళు కూడా పాల్గొన్న తీరు, ఇవన్నీ చూస్తే అలాగే ఉమెన్ కూడా మోటివేటింగ్ ఫోర్స్ లాగా ఇందులో పాల్గొన్న వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, చివరి వరకు నిలబడిన అమ్మాయికి సంబంధించిన ఇది వాళ్ళు కానీ, ఇవన్నీ చూస్తే ఆ ఉమెన్కు కొంచెం ఎక్కువ గతం కంటే గౌరవం ఎక్కువగా ఇచ్చినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. So on the whole Bigg Boss 7 అనేది ఒక satisfactory and pleasant expected conclusion రావటం సంతోషమే. దీని మీద కూడా ఇప్పుడు ఎందుకు మాట్లాడాలి అనేవాళ్ళు ఉంటారు, కానీ ఇంకా ప్రతిదానికే ఉంటారు. జీవితం అనేది నవరసాలు ఉంటాయి కదా, అందులో ఇది ఒకటి.